Hi hello, welcome to International TV news. ఈ రోజు మనం తూర్పు నియోజకవర్గం రావడం జరిగింది. సో 33వ డివిజన్ లో మనం ఉండడం జరిగింది. సో మనతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి కోడం శివకృష్ణ గారు. నిస్వార్థమైన సేవలు అందిస్తూ వారి డివిజన్ ప్రజలకి ఎంతగానో ముందుకు సాగుతున్నారు. సార్, వారి డివిజన్ కి ఇప్పటివరకు ఎలాంటి డెవలప్మెంట్ చేసుకున్నారో యాజ్ సీనియర్ నాయకులుగా వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి. అయితే ఇక్కడ పేరు కోడం శివకృష్ణ, వరంగల్ తూర్పు నియోజకవర్గం 33వ డివిజన్.
ఓకే సార్, అయితే సీనియర్ నాయకులుగా మీరు ఇప్పటివరకు మీ డివిజన్కి ఎలాంటి డెవలప్మెంట్స్ అనేవి చేయించుకున్నారు?
అయితే ముఖ్యంగా కొండా దంపతుల వారి యొక్క సహాయంతో, వారి ఆదేశాల మేరకు ఏదున్నా కూడా వారు మాకు ఇక్కడ ప్రతిదీ కూడా మాకు అందుబాటులో ఉండి మా డివిజన్ అభివృద్ధికి అన్ని రకాలుగా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, ఇంకా ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా కొండా దంపతులు వెంటనే స్పందించి మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు వెంటనే స్పందించి ప్రతిదీ కూడా సహాయ సహకారాలు అందించారు.
ఓకే సార్, ఇంకెలాంటి సమస్యలు అనేవి ఉన్నాయి మీ డివిజన్లో?
చిన్న చిన్న సమస్యలు అనేటివి ఉన్నాయండి. వాటికి కూడా మేము మేడం వారికి, సార్ వారికి అప్లికేషన్స్ ఇచ్చాము. అవి కూడా వెంటనే ఒక 1 మంత్ 2 మంత్స్ బిలోలో అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు సాల్వ్ చేస్తామని మేడం సార్ వాళ్ళు చెప్పారు.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రావడం మీకు ఎలా అనిపిస్తుంది sir? What's your feeling?
అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పేదల పాలిటి పెన్నిది. అది ప్రతి ఒక్క పబ్లిక్లో ఉంది టాక్ అది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పార్టీ. ఎందుకంటే పేదల గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉంది అంటే ఓన్లీ అది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రావడం వల్ల పేద ప్రజలకు అన్ని రకాలుగా, ముఖ్యంగా చెప్పాలంటే రేషన్ కానీ, సన్న బియ్యం కానీ, మరియు 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లులు వీళ్లకు మాఫీ అవడం కానీ, రైతులకు ముఖ్యంగా అన్ని రకాలుగా వాళ్లకు రుణమాఫీ జరిగింది, అది అందరికీ తెలుసు. ప్లస్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ముఖ్యంగా పేదవారికి సంబంధించిన వాళ్ళ యొక్క బడుగు బలహీన వర్గాల ఒక వాళ్ళకి సంబంధించిన పార్టీ.
Okay sir, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఎలాంటి నాయకులు ఎంచుకోవాలని చెప్పి మీ డివిజన్ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు సార్?
ముఖ్యంగా డివిజన్కు సంబంధించిన నాయకుల్ని ఎన్నుకునే ముందు వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఏంటిది, ఒకవేళ మనం ఎన్నుకుంటే మన పబ్లిక్ సర్వీస్ చేయగలుగుతాడా లేదా ఫస్ట్. రెండోది, వాళ్ళ సొంత పనుల కోసం పొలిటికల్గా వచ్చారా, లేదంటే పబ్లిక్ సర్వీస్ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నారా లేదా, ఏ పర్సన్ అయితే పబ్లిక్ సర్వీస్ చేయగలుగుతాడు అనేది ముఖ్యంగా పబ్లిక్ అనేది ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని గెలిపించుకోవాలి.
ఒకసారి గత 15-20 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మీ రాజకీయ అనుభవం ఎలా కొనసాగుతుంది ఇప్పటి వరకు?
అయితే ముఖ్యంగా నేను రాజకీయ కోణంలో అయితే ఎక్కువ ఆలోచించానండి. నా మెంటాలిటీ ఎలాంటిదంటే వీలైనంత వరకు కూడా సర్వీస్ పబ్లిక్ సామాజికంగా కానీ ఎక్కడైనా ఏదైనా పేదవాళ్ళు ఉంటే, ఏదైనా కష్టంలో ఉంటే మనకు తోచిన విధంగా అది ఏదైనా కానీ మనకు తోచిన విధంగా ఏదైనా సహాయం చేయాలని ఒక తపన నాలో ఉంటుంది. అది రాజకీయంగా చేయాలని ఏం లేదు, రాజకీయంగా చేయాలని అది కొంతమందికి ఉంటుంది, కానీ ఆ అవకాశం అనేది ఉంటే ఏదైనా చేయొచ్చు. మనము రాజకీయంగా చేయాలనేది ఏం లేదు, రాజకీయం లేకున్నా కూడా మనం పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు. నా ఆలోచన అది.
కరోనా టైంలో కూడా మీరు చాలా పేదవాళ్ళకి చాలా సహాయం సహకారం అందించారని మా వరకు వచ్చింది, అది నిజమేనా సార్?
చేశానండి. నాకు తోచిన విధంగా ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళకు నాకు తోచిన విధంగా సాయం చేసిన వాస్తవం.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూసింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
అయితే ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ మనకు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ గ్రామ సర్పంచులు కానీ తదుపరి కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ రాబోతున్నాయండి. మరి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. సరే, ముఖ్యంగా కార్యకర్తలు కూడా వీళ్ళందరికీ అందుబాటులో ఉంటూ అత్యధిక మెజార్టీతోని, భారీ మెజార్టీతోని మనం అందరినీ కూడా గెలిపించుకుంటే రేపు భవిష్యత్తులో పార్టీ ఇంకా గట్టిగా బలపడుతుంది. ప్రజలకు సర్వీస్ చేయడానికి, సేవ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా కష్టపడి మనం ఈ యొక్క ప్రభుత్వాన్ని గట్టిగా స్టాండర్డ్గా నిలబెట్టుకుంటే ఇంకా పబ్లిక్ సర్వీస్ అనేది చేయడానికి బాగుంటుందని నా యొక్క ఆలోచన.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. And take care, bye bye.